VVD news TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.
అవుకు గ్రామ ప్రజలకు, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, నా ప్రాణ సమానమైన బీసీ అభిమానులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, పత్రికా విలేకరులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, నా ప్రాణ సమానమైన నా ఆడపడుచులు. ఏ బాబు మాట్లాడి పూలు చల్లద్దు, నోట్లోకి వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మే 13వ తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇది ఒక చరిత్ర అవుకు, ఇక్కడ ఒక చరిత్ర రేపు రాయబోతున్నారు అవుకు గ్రామ ప్రజలందరూ. మీ ఓటు అనేటువంటి హక్కుతో ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో 2014 నుంచి 19 వరకు నేను శాసనసభ్యుడిగా ఉన్నా. నేను 19 నుంచి 24 వరకు ఇప్పుడున్న శాసనసభ్యుడు అసమర్థ MLA ఏం చేశాడో ఈ రోజు ఇక్కడ చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజు వాళ్ళు గొప్పగా చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకుడు శాసనసభ్యుడు కాటసాని రామిరెడ్డి ఇక్కడ వారికి ఎందుకు ఈ గ్రామాల మీద అవుకు మీద ఇంత కక్ష సాధింపు మీకు ఎందుకు అవుకు ప్రజలంటే అంత చిన్న చూపు? ఏమి చూసి నువ్వు ఈ రోజు మీ నాయకులందరూ కూడా రౌడీజానికి పాల్పడతా ఉన్నారు? ఒకసారి ఆలోచన చేసుకోవాలా. స్థానికంగా ఉన్నటువంటి రౌడీ నాయకుడు ఒక కులానికి సంబంధించిన వ్యక్తుడు, ఒక రౌడీ సీటర్ ఇండ్లు అమ్ముకుంటున్నాడు, అదేవిధంగా స్థలాలు కబ్జాలు పెడుతున్నారు.
పేపర్లో కూడా కాదు, స్వతహాగా వచ్చి వాళ్ళు కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అటువంటి పరిపాలన కావాలన్నా, ప్రజా పరిపాలన, చంద్రబాబు గారి పరిపాలన కావాలన్నా ప్రజలు ఆలోచన చేసుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజాస్వామ్యంలో శాంతి భద్రతలు ఉన్నవో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కటే ఒక్క ఛాన్స్ అనే పేరుతో అధికారంలోకి వచ్చి ఈ రోజు వచ్చిన తర్వాత ఈ యొక్క నవరత్నాల పేరుతో నవమోసాలు చేసినటువంటి నాయకుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అదే విధంగా ఆ రోజు అమ్మఒడి చెప్పాడు. అమ్మఒడి చెప్పినప్పుడు ఇద్దరికి అని చెప్పి ఒక్కరికే ఇవ్వడం జరిగింది. వారికి కూడా 2000 రూపాయలు కోత పెట్టి పసిపిల్లల దగ్గర కూడా ఈ రోజు 2000 రూపాయలు కమిషన్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు విద్యుత్ బిల్లులు పెంచనన్నాడు, అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు పెంచనన్నాడు, డీజిల్ ఛార్జీలు కూడా పెంచనని చెప్పి ఈ రోజు ప్రజల మధ్యన భారం మోపాడు. మద్యం నిషేధిస్తానన్నాడు, రైతులకు గిట్టుబాటు ధర అన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరుగుతూ ఉంది. కూడా చాలా తక్కువగా పర్సెంటేజ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు ఏం చెప్పారు మీరు? అన్ని వర్గాల ప్రజలకు చేస్తామన్నారు. SC corporation, BC corporation, Kapu corporation, ఏమైనాయా కార్పొరేషన్లు? మైనార్టీ సోదరులకు కూడా చెప్పినారు. मेरा माइनॉरिटी भैया आप एक बार देख लेना पड़ता, क्या समझ में कड़ गया तुम्हें, कहां से आ गया था? 217 से तुम्हें कब तक कौन था? अब अभी भी मैं आऊं में जब अच्छा दिखा सो janardhan reddy अब अच्छा दिखा नहीं। अब एक शैतान फिरता है पूरा गांव में, शैतान किधर बैठता है कि भी नहीं मालूम होता है। आप देखना पड़ता कौन आया था अच्छा पड़ता माइनॉरिटी के लिए। అన్ని వర్గాల వాళ్ళు కూడా చూడాలి, ఎవరు వస్తే న్యాయం జరుగుతుంది. ఈడ చాలా మంది కాపులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. ఈ రోజు అన్ని వర్గాల ప్రజలను కూడా ఈ ఊర్లో మోసం చేస్తా ఉంది. ఆఖరికి ఇళ్ల పట్టాల పేరుతో, భూముల పేరుతో తీసుకొని లక్షల రూపాయలు కమిషన్లు తీసుకొని వారికి కావాల్సిన వారికి ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నటువంటి నాయకులు మీకు కావాలన్నా, ప్రజాస్వామ్యంలో అందరికీ న్యాయం చేసే నాయకుడు కావాలన్నా, ఈ రోజు డబ్బులకు అమ్మడపోయి ఈ రోజు దౌర్జన్యాలు చేసి అన్ని వర్గాల ప్రజలను కూడా మోసం చేస్తా ఉన్నారు. ఈ రోజు మా సోదరి మళ్ళీ అడుగుతా ఉన్నా, 45 ఏళ్లకే పింఛన్ అని చెప్పారు. ఎంతమందికి 45 ఏళ్ల పింఛన్ వచ్చిందో ఒక్కసారి ఆలోచన చేసుకోండి.
ఆ రోజు సంక్షేమ పథకాలు అభివృద్ధి సమానంగా పంచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అటు అభివృద్ధి ఇటు సంక్షేమం. ఆ రోజు రంజాన్ తోఫా ఉండేది, సంక్రాంతి కానుక ఉండేది, క్రిస్మస్ కానుక ఉండేది. పేదల పట్టుకొడిపై అది కూడా తీసేశాడు. పిల్లలకు అన్యాయం చేశాడు, రైతులకు రైతు రథాలు లేకుండా చేశాడు. ఇన్పుట్ సబ్సిడీ కూడా రైతులకు రాకుండా గిట్టుబాటు ధర అని చెప్పి అధికారంలోకి వచ్చిన ఆయన ఎక్కడ పోయారు? ఇక్కడే కొంతమంది నాయకులు చెప్పారు గతంలో, ఈ ఊరిని అభివృద్ధి చేస్తాం, అవుకును సుందరవనంగా చేస్తాం. ఏమైంది సుందరవనము రామిరెడ్డి? నా నీకు ఛాలెంజ్ చేస్తా, ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ, ఏ కాలనీకి వచ్చినా నువ్వు చేసిన రోడ్డు ఏమైనా ఉందా ఛాలెంజ్ చేస్తా. ఆ రోజు మోసం మాటలతో అధికారంలోకి వచ్చావు. ఈ రోజు ఏం చేస్తా ఉన్నావు? ఈ రోజు బెదిరింపులకు దిగుతా ఉన్నావు. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క మాట్లాడుతూ ఉన్నారు. అవుకులో ఏం జరగబోతా ఉంది? చాలా మంది నాయకులు కూడా గతంలో నేను అందరినీ గౌరవించాను, ప్రతి వ్యక్తిని గౌరవించాను. ఈ రోజు మీరు గౌరవం చేసి మీరే కుటుంబాలలో చిచ్చు పెట్టి మీరే కుటుంబాలలో ఎగదోసి సర్వనాశనం చేస్తున్న వ్యక్తులు ఎవరో చూడాలి, ఆలోచన చేసుకోవాలి ప్రజలు. ఎవరికి ఎవరు బాధ్యులు? ఈ రోజు మీ స్వార్థ రాజకీయాల కోసం ఏం చేస్తున్నారో ప్రజలు ఆలోచన చేసుకోండి. ఏది ఏమైనా ఒక్కటే చెప్తా ఉన్నా, ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం రేపు తెలుగుదేశం జెండా అవుకులో రెపరెపలాడుతుంది, అత్యధిక మెజార్టీ ఇస్తారు. అవుకు గ్రామాన్ని నా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటా, నా కార్యకర్తల కోసం ప్రాణాలైనా ఇస్తా. దమ్ముంటే చెయ్యి, ఎవరు చెప్ప, ఎవరైనా సరే భయపడేదే లేదు. మైనార్టీ నాయకులు పోతే వాళ్ళ ఇళ్ళ కాడ పోయి బెదిరిస్తారా? నా ఎమ్మడి నాయకులు వస్తే అంతులు చూస్తారు. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం ఉందో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం ఉంటుంది. పెద్దరికంతో బతకండి. ఒక నాయకుడు ఈడ నా చెంచాగా ఉండి నా దగ్గర 1,50,000 రూపాయలు తీసుకునే వ్యక్తి ఈ రోజు కూడా కుటుంబంలో బెదిరిస్తా ఉన్నాడు. ఆ రోజు రైస్ మిల్ ఆగిపోతే ఎవడు నీకు అన్నం పెట్టాడు? ఈ రామిరెడ్డి పెట్టినాడా రెడ్డికి? ఈ రోజు కూడా నువ్వు బెదిరిస్తా ఉన్నావు. ఒక్కసారి నీ భార్య నువ్వు నన్ను వేడుకున్న దినాల మతికి తెచ్చుకో. ఈ రోజు ఏదో ఉందనుకుంటున్నావు. ఎప్పుడు కూడా మీ ఓట్లు మీరు అడగండి, మా ఓట్లు మేము అడుగుతాం. ప్రజాస్వామ్యంలో మేమందరం కూడా ఈ రోజు గ్రామం అభివృద్ధి చెందాలని చెప్పి చల్లా భాస్కర్ రెడ్డి అన్నగారు మా ఎమ్మటి వచ్చారు. కాటసాని చంద్రశేఖర్ రెడ్డి మాతో ఉన్నాడు. పైన వేదిక మీద అందరూ ఉన్నారు. ఎందుకు వచ్చారు వారు ఒక్కసారి ఆలోచన చేయండి.
భాస్కర్ రెడ్డి బాధ ఒక్కటే, మాకు ఇచ్చినటువంటి హామీలో గ్రామాన్ని అభివృద్ధి చేయలేదు. ఆ రోజు మా అన్నగారికి ఇచ్చిన హామీ వాళ్ళు నెరవేర్చలేదు. నాకు కడుపులో బాధ లేసింది. ఏదైనా కానీ మేము గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో వస్తే ఒక్కొక్కడు ఒక్కొక్క మాట మాట్లాడతాడు. మీకు మాట్లాడే హక్కు ఉందా? మీకు మాట్లాడే హక్కే లేదు. మీరు అనుకుంటున్నారు మళ్ళీ రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఎవరైతే మా నాయకులు కానీ వారి జోలికి వస్తే మేము కూడా వదిలిపెట్టాం. ప్రజాస్వామ్యంలో ఓట్లు ఎవరైనా అడగచ్చు. ఆ రోజు నాయక్ అనేటువంటి ఒక ఎస్టీ కులస్తుడు వస్తే తొండం పెట్టి మీ ఇల్లును కొట్టడానికి వస్తారు. అట్లాగే మీరెల్లా చెప్తే ఇక్కడ ఏ ఇల్లు ఉన్నాయో చెప్పాలి. ఈ రోజు పర్మిషన్ అంటే ఇవ్వనీకి లేదన్నారు. వయసులో ఒక్కసారి ఆలోచన చేయండి. వయసులందరూ సోదరులారా, ఈ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వయసులకు ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. ఈ రోజు వయసులకు మంత్రి పదవి లేని రాష్ట్రం ఏదంటే ఈ యొక్క రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈ రోజు కాపు కార్పొరేషన్ కు కాపులకు వృద్ధి చేసి కోట్లాది రూపాయలు డబ్బులు ఇచ్చి కాపులకు ఆ రోజు సహాయం చేసిందే తెలుగుదేశం మాతృ ప్రభుత్వం. 1000 కోట్ల రూపాయల కాపుల కోసం ఖర్చు పెట్టిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి కూడా లోన్లు ఇచ్చిన ప్రభుత్వం. మైనార్టీలకు బీసీ లోన్లు ఇచ్చాము, ఎస్సీలకు ఇచ్చాము, ఎస్టీలకు ఇచ్చాము. ప్రభుత్వం ఎన్నో ఘనత చేసింది. రేపు మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి కూడా 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా సోదరి మళ్ళకందరికీ ఆర్టీసీ బస్సుల ఛార్జీలు ఉచితం. 18 సంవత్సరాల వయసు నుంచి 60 సంవత్సరాల వరకు ఉండేటువంటి ప్రతి స్త్రీ, అక్క, చెల్లి, అమ్మ, వదిన అందరికీ కూడా ఇంట్లో ఎంత మంది ఉంటే అంతమందికి కూడా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ప్రతి నెల ఒక్కొక్కరికి 1500, సంవత్సరానికి 18,000 రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. ఈ రోజు మీరేం చేశారు? ఈ రోజు మీరు చెప్పారు 45 ఏళ్లకే పింఛన్ ఎక్కడికి పోయింది రాజా? రాజా 45 ఏళ్లకే పింఛన్ ఎక్కడికి పోయింది రాజా? ఎన్ని కుటుంబాలకు ఇస్తున్నారో రండి, మీరు ఆలోచన చేసుకోండి. రేపు మన ప్రభుత్వం వస్తే బీసీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇవ్వబోతా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. అవ్వా తాతలకు మొట్టమొదటి పింఛన్ 7,000 రూపాయలు, అవ్వా తాతలకు మొట్టమొదటి పింఛన్ 7,000. తెలుగుదేశం ప్రభుత్వం అటు సంక్షేమం ఇటు అభివృద్ధి ప్రతిదాన్ని కూడా ప్రజలకు మేలు చేసే విధంగా చేసి నేను బహుకు రుణం తీర్చుకోవాలంటే కొన్ని కారణాల వల్ల గతంలో చేయలేకపోయాను, తప్పు చేశారు, మళ్ళీ భవిష్యత్తులో తప్పు చేయనని ప్రమాణం చేస్తా ఉన్నా.
మళ్ళీ భవిష్యత్తులో ప్రమాణం చేస్తా ఉన్నా. ఆడ చంద్రబాబు గారు కూడా ప్రామిస్ చేసి రాజు చెరువు పేరు కూడా పెట్టడం జరిగింది. అది గజెట్లో కూడా రాజుగారి పేరు కూడా గజెట్లో చేర్పిస్తారు, తిమ్మరాజు గారి పేరు. ఇక్కడ ఇంకొక నాయకుడు కూడా చెప్పాడు బలిజలకు, కాపుకు ఏం చేస్తాడు, మైనా కాపులకు కాపుది అని చెప్పి అక్కడ కమ్యూనిటీలు కల్పించి కాపులకంతా మోసం, కాపులకు మోసం చేశాడా లేదా? కమ్యూనిటీ హాలా అది కాపుల హాలా చెప్పాలి. ఈరోజు ఎవరైనా నాయకులు ఉంటే ఏది ఏమైనా మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాపులకు ఖచ్చితంగా కళ్యాణ మండపం కట్టించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. వాళ్ళ మాదిరిగా డూప్లికేట్ మాటలు కాదు, కమ్యూనిటీ హాల్ కాదు, కమ్యూనిటీ హాల్ కాదు కాపులకు. అదే విధంగా మైనార్టీలకు ఒక షాదీ కాదా. ముఖ్యంగా ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఉంటే గ్రామ పెద్దలందరూ కూడా కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అన్ని కుల సంఘాలతో మాట్లాడి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి దానిని కూడా తీసుకొని ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం నేను మీకు న్యాయం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, రేపు మే 13న జరుగుతున్నటువంటి ఎన్నికలలో bc janardhan reddy అనేటువంటి నేను తెలుగుదేశం అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తా ఉన్నారు. మీ రెండు ఓట్లు అమూల్యమైన ఓట్లు తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీతో అవుకు గ్రామాల ప్రజలందరూ కూడా వేయాలని కోరుకుంటూ, విధంగా ఇక్కడ ఎంతమందికి ఇళ్ల పట్టాలు లేవో, ఇళ్ల పట్టాలు లేని పేద ప్రజలకు నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, డబ్బులకు అమ్మము, కమిషన్లు తీసుకోము. ఈడ నాయకుడు కూడా తీసుకున్నాడు 400 పట్టాలకు, ఇచ్చింది 130 పట్టాలే. డబ్బులు ఎక్కడికి పోయినాయి రాజా? ఎక్కడ పెట్టినావు రాజా? ప్రజల రాజాను తిరిగి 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 తరిమి తరిమి కొట్టే కాలం వస్తుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైతే అన్ని కులాల వారికే ఇళ్ల పట్టాలు లేవో తెలుగుదేశం మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. పట్టాలు ఇచ్చి 2 సెట్ల పట్టాలు ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ, రేపు 13వ జరిగిన ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ నాకు శబరి గారికి సెలవుకు ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నారు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు. పెట్టమన్నారు.
కాలేజ్ కుర్రాడు, చేతిలో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.